హింసకు కొమ్ము కాసిన అధికారులపై వేటు. పల్నాడు కలెక్టర్, తిరుపతి ఎస్పీ బదిలీ. పల్నాడు, అనంతపురం ఎస్పీల సస్పెన్షన్. పన్నెండు మంది పోలీసు అధికారులపై కొరడా. హింసాత్మక ఘటనలపై సిట్ దర్యాప్తు. రెండు రోజుల్లోపు నివేదిక ఇవ్వండి. కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు. ఫలితాలు వచ్చిన రెండు వారాల వరకు కేంద్ర బలగాలు గస్తీ. కేంద్ర హోంశాఖ ఆదేశం. సీఎస్, డీజీపీల సంజాయిషీ అనంతరం చర్యలు. మీడియాతో మాట్లాడకుండా వెనుక ఇక్కడ గేట్లోంచి వెళ్ళిపోయిన పోలీస్ ప్రభుత్వ బాసులు. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా ఎన్నికల్లో హింసకు ప్రేరేపిస్తూ, అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ప్రజలకు హింసకు గురి చేసిన అధికారులపై వేటైతే పడింది. పల్నాడు జిల్లా collector Shivashankar, Palnadu S P Bindu Madhav Bindu Madhav, Anantapuram S P Amit Bardar, Tirupati S P Krishnakanth Patel వీరందరినీ కూడా ప్రజెంట్ అయితే వేటైతే వేశారన్నమాట. ఇంకా మరికొంతమంది అయితే వేటైతే వేయబోతున్నారు. కీలక విచారణ అయితే జరుగుతోంది. సో ఈ విధంగా తప్పు చేసిన ఏ ఒక్క ఉద్యోగిని కూడా వదిలిపెట్టరని చెప్పి దీన్ని బట్టి అయితే అర్థమవుతుందన్నమాట. తప్పు చేసిన ఉద్యోగులకి ఇది ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.